Ayodhya Rama మందిర విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా విశాఖ ఆర్కే బీచ్లో ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు. శోభాయాత్రలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శోభాయాత్రకు సంబంధించి మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి రాజు అందిస్తారు.
సంబంధించి సంఘీభావంగా విశాఖపట్నం బీచ్ రోడ్ లో అంగరంగ వైభవంగా శోభాయాత్ర జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఆర్కే బీచ్ ప్రాంతంలో ఉన్నటువంటి కాళికాదేవి ఆలయంలో కాళికాదేవి సమక్షంలో ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఇక్కడ గుర్రాన్ని ఏర్పాటు చేసి దాని మీద రాముడు, సీత, ఆంజనేయుల, లక్ష్మణుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేసి ఒక శోభాయాత్ర అయితే చేపట్టడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ శోభాయాత్రకి అధిక సంఖ్యలో భక్తులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా రామ భక్తులందరూ కూడా పూర్తి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొని రాముడి సేవలో తరిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ రాముడు, సీతాదేవి, లక్ష్మణులు, ఆంజనేయ విగ్రహాలు అయితే ఒక రథం మీద ఏర్పాటు చేసి ఈ రథాన్ని శోభాయాత్రగా వీధుల్లో తిప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా నిర్వాహకులు అయితే పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఈ రథంతో పాటు ఇక్కడ మనం చూసుకోవచ్చు కోలాటాలు, గారడి, అదేవిధంగా ఇతర సాంప్రదాయ నృత్యాలకు సంబంధించి వాద్య కళాకారులతో కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఒక పండగ వాతావరణంలో ఈ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఈ దేశానికి ఒక దశ దిశగా ఉన్నటువంటి రాముడు రాముడు చూపిన మార్గాన్ని మళ్ళీ హిందువులందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ తరానికి కూడా, ఈ తరానికే కాదు ఈ యుగానికి ఒక మార్గదర్శిగా ఉన్నటువంటి శ్రీరాముడి యొక్క బాల బాల విగ్రహ ప్రతిష్ట అయోధ్య రామ మందిరంలో నిర్మాణం చేయడం అనేది ఈ దేశానికి ఒక శుభ సూచకం. దీనికి సంబంధించి కూడా రామ భక్తులు, హిందూ ప్రజలు అందరూ కూడా ఏకం కావాలని ఒక ఐక్యతా రాగంతో ఈ రోజు అయితే ఈ కార్యక్రమాన్ని విశాఖ ఆర్కే బీచ్ రోడ్ లో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంతం అంతా చూసుకోవచ్చు, రామనామ స్వరాలతో, రామనామంతో ఇదంతా కూడా మారుమోగుతున్న పరిస్థితి. మరోవైపు జెండాలు ఎగరవేస్తూ పూర్తి స్థాయిలో హిందుత్వాన్ని, అదేవిధంగా రాముడి యొక్క గొప్పతనాన్ని చాటుతూ కూడా ఈ ప్రాంతమంతా కూడా ఒక పూర్తి పండగ వాతావరణంలో ఒక జాతరను తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది దేశవ్యాప్తంగానే కాదు, రామాలయాల్లో కూడా ఇలాంటి పరిస్థితి మనం చూడొచ్చు. మరోవైపు చూసుకుంటే సాంప్రదాయ వాయిద్యాలతో, సాంప్రదాయ వాయిద్యాలతో, మంగళ శాసనాలతో కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటు స్థానికంగా ఉన్న సాంప్రదాయం ప్రకారం ఏదైతే సింహాద్రప్పన యొక్క రూపమైనటువంటి ఒక ఎత్తును కూడా ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. మరోవైపు పూర్తి స్థాయిలో కళా ప్రదర్శన చేస్తున్నారు. మరోవైపు ఘటాలను కూడా మనం చూడొచ్చు. ఈ ప్రాంతంలో ఘటాలను కూడా ఏర్పాటు చేశారు. ఒకటి కాదు, అనేక రకమైనటువంటి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ఈ హిందూ హిందూ సాంప్రదాయాలు, హిందూ జాతరలకు సంబంధించి కూడా ఉన్నటువంటి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ఈ సాంప్రదాయాలన్నింటినీ కూడా ఇక్కడ ఈరోజు ప్రదర్శిస్తూ ఒక రాముడి జాతరను అయితే ఇక్కడ కొలువు తీరి ఒక రాముడి విగ్రహాన్ని ఇక్కడ కొలువు తీర్చి శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. అయోధ్యలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా పండుగలా ఉంది. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో కూడా పూర్తి పండగ పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. దీంతో ఈ రామనామ స్మరణతో విశాఖ ఆర్కే బీచ్ ప్రాంతం అంతా కూడా మారుమోగుతున్న పరిస్థితి. మరికొన్ని గంటల్లో అయోధ్యలో జరగబోయే ఏదైతే బాల రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ ఉందో దీనికి సంఘీభావంగా ఈ రోజు హిందువులందరూ కూడా కదిలొచ్చారు. విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఏకమై రామనామ స్మరణతో ఈ ప్రాంతం అంతా కూడా ఒక పూర్తి శోభాయమానంగా ఒక పండగ వాతావరణంలో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Raju, iNews, RK beach నుంచి.